అనేది ఫస్ట్ మళ్ళీ నీ దగ్గరికి బండి వేసుకొని బిల్లు వేసుకొని ఇది ఒక కథ.
ఫస్ట్ నంబర్ ఉంటుంది. లాస్ట్ టైం కూడా మనకు ఇదే ఉంగరం వచ్చింది. లాస్ట్ టైం ఇదే గుర్తొచ్చింది. సో ఇది ఉంగరం గుర్తు, దీనికే ఓటేయండి. ఓకేనా? పోటీ చేస్తున్నాం కదా, మా ఉంగరం గుర్తు ఇది, దీనికే ఓటేయండి. ఓకేనా?
నా పేరు రఘుమూర్తి, మా నాన్నగారు సదానందము. నేను దుగ్గొండి గ్రామ పంచాయతీ స్వతంత్ర అభ్యర్థి సర్పంచ్గా నేను పోటీ చేస్తున్నాను. లాస్ట్ టైం కూడా నేను పోటీ చేసి కొద్ది ఓట్లతో నేను ఓడిపోవడం జరిగింది. సో అప్పుడు నేను అనుకున్నటువంటి భవిష్యత్తు, నేను నా ప్రణాళిక నేను చేయలేకపోయినా, కానీ ఇప్పుడు కూడా అదే స్వతంత్ర అభ్యర్థిగా దుగ్గొండి గ్రామ పంచాయతీ సర్పంచ్గా పోటీ చేస్తున్నా. దయచేసి దుగ్గొండి ప్రజలందరికీ నా విన్నపం ఏంటంటే, నన్ను మీ అమూల్యమైనటువంటి ఓటును వేసి నన్ను గెలిపిస్తే నేను కూడా గ్రామాభివృద్ధిలో కొన్ని పనులు నేను చేయాలని నాకంటూ కొన్ని ఎజెండాలు ఉన్నాయి. అందులో వచ్చేసి నాకు నా ఎజెండాలో కొన్ని కొన్ని ఉన్నాయి. అది ప్రతిదీ ఏంటంటే, ప్రతి ఇంటికి కరెంటు మాత్రమే కాదు, ఇంటర్నెట్ సౌకర్యం కూడా. ఇంకొకటి, గ్రామంలో డిజిటల్ లైబ్రరీ నేను చేయాలనుకుంటున్నా. మూడోది, గ్రామంలో వ్యాపారుల రైతుల సమైక్య వేదిక కూడా అరేంజ్ చేయాలని. అండ్ గ్రామంలో పరపతి సంఘం ముల్కనూరు సంఘం అడుగుజాడల్లో కూడా. నాలుగు, గ్రామంలో ఉద్యానవనం, గ్రామంలో విద్యా వైద్యం అందరికీ అందుబాటులో ఉండేటట్టు మన కమ్యూనిటీ హెల్త్ సెంటర్ని దుగ్గొండి గ్రామానికి తీసుకురావడం ఒక ఎజెండా. ఇంకొకటి, గ్రామంలో ఉన్న యువతకు వాళ్ళ ఉద్యోగం నా బాధ్యత. చదువుకున్న వాళ్ళు, చదువులో కొంత తక్కువ చదువుకున్న వాళ్ళకు కూడా వాళ్ళకు సరైనటువంటి ఉద్యోగం లో పెట్టియడం నా బాధ్యత. అండ్ ఇంకోటి, వీధి లైట్ల ఏర్పాటు మాత్రమే కాదు, ప్రతిరోజు గ్రామంలో ఒక్కరికి బాధ్యత ఇచ్చి ఎక్కడ లైటు వెలగకున్నా తక్షణం వారి తెలుసుకొని అక్కడ తగిన విధంగా స్పందించడం. ఇంకొకటి, ఎక్కడ రోడ్లు లేకున్నా అక్కడ రోడ్ల కోసం అవిరాల నా పోరాటం. అండ్ ఎక్కువ రోడ్లు లేకున్నా అయితే ఇంకొకటి, డ్రైనేజీ కూడా మన గ్రామంలో ఎక్కడ కూడా కనబడట్లేదు. ఆ డ్రైనేజీ ప్లస్ ఆ పరిశుభ్రతకు నేను చాలా ప్రాధాన్యతనిస్తాను. అండ్ ఇంకొకటి, ప్రజలకు బస్ స్టాండ్ వసతులు అనేవి లేవు. బస్ స్టాండ్లో ఉన్నటువంటి వసతులను నేను నిర్మించడం కూడా నా బాధ్యతగా నేను భావిస్తున్నా. ఇంకొకటి ఏంటంటే, ఉన్నత పాఠశాలలో స్వచ్ఛందమైనటువంటి సంస్థల చేత, అంటే Lions Club plus Rotary Club సౌజన్యంతో అందులో పాఠశాలలో ఉన్నటువంటి వసతులను ఏర్పాటు చేయటము, అందులో మెరిట్ స్టూడెంట్లో ఎవరైతే ఆర్థికంగా లేని వాళ్ళకు కూడా నేను సహాయం చేస్తా. ఇంకొకటి, వాళ్ళ పై చదువులకు కూడా అండగా ఉంటానని చెప్తున్నాను. ఇంకొకటి ఏంటంటే, గ్రామ పంచాయతీకి సర్పంచి, వార్డు సభ్యులే కాకుండా అన్ని కులాల ప్రాతినిధ్యంతో మేధావులు, ఉద్యోగులు, యువత, మహిళల ఆధ్వర్యంలో డెవలప్మెంట్ కమిటీ VDC వేసి గ్రామ సమస్యలను పరిష్కరిస్తా. సో దయచేసి గ్రామ ప్రజలందరికీ వేడుకునేది ఏంటంటే, ఈసారి నాకు ఒక్కసారి అవకాశం ఇచ్చి నా ఉంగరం గుర్తుకు నా ఉంగరం గుర్తుకు ఓటేసి ఆశీర్వదించగలని కోరుతున్నాను.